నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Telugu కథలు తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 43వ భాగం. ఎవరికోసమైనా ఎదురు చూస్తున్నావా స్వీట్ హార్ట్? జ్యూస్ సిప్ చేస్తూ ఓరకంట ఆమెను చూస్తూ అడిగాడు కిరీటి. ఆమె చేసిన పనికి ఆ మాత్రం టెన్షన్ పడడం సబబే అనిపించింది కిరీటికి. ఆమె క్షణికావేశంలో తన ప్రాణం తీసుకుందామనుకున్న టైంలో దగ్గరగా అర్ణవ్ ఉన్నాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే నర్మద గుండె బద్దలైపోయేది, మామూలు మనిషి అవ్వలేకపోయేది. అందుకోసమైనా అర్ణవ్కి గుడి కట్టిస్తుంది నర్మద. అబ్బే, నేనెవరి కోసం వెయిట్ చేస్తాను, ఎవరికోసమూ లేదు. తన పరిస్థితికి నవ్వాలో ఏడవాలో తెలియని అయోమయ స్థితిలో తడబడిపోతూ అంది కావేరి. ఏమోలే, నిమిషానికి ఒకసారి అలా మెడ చాచి చూస్తుంటే ఎవరికోసమైనా ఎదురు చూస్తున్నావేమో అనుకున్నా, ఏదైనా కొత్త డాన్స్ స్టెప్ అయి ఉంటుందిలే అనేశాడు కిరీటి. అదే కొత్త డాన్స్ స్టెప్, దీన్ని అనబోతున్న కావేరిని మాట పూర్తి చేయనివ్వకుండా జిరాఫ్ స్టెప్ అంటారేమో అన్నాడు కిరీటి. అరే భలే కనిపెట్టేశావే, కరెక్ట్ కరెక్ట్. చేతులు రెండు దగ్గరికి చేర్చి అరచేతులను కలిపి అటు నమస్కారం పెడుతోందో లేక చప్పట్లు కొడుతోందో, ఇవి ఏవి కాక ఎగురుతున్న దోమను కొడుతోందో తెలియకుండా కిరీటిని కన్ఫ్యూజ్ చేస్తూ నవ్వింది కావేరి. ఇంతలో ఆమె భయాన్ని నిజం చేస్తూ డోర్బెల్ మోగనే మోగింది. ఎవరికోసం ఎదురు చూడడం లేదన్నా? మెల్లగా సోఫాలో నుంచి లేస్తూ అడిగాడు కిరీటి. ఎవరూ కాదు, గాలికి కొట్టుకుని ఉంటుంది, నువ్వు జ్యూస్ తాగు కిరీటి. అతన్ని అక్కడి నుంచి కదలకుండా చేయడానికి డెస్పరేట్గా ట్రై చేస్తూ అంది కావేరి. నిశ్చయంగా నీకు మతిపోయింది. జిరాఫ్ స్టెప్స్ అంటావు, కథాకళి చేస్తావు, డోర్ బెల్ గాలికి మోగిందంటావు, మా పెళ్లి టెన్షన్ బాగా ఎక్కువ తీసుకుంటున్నావు నువ్వు అంటూనే డోర్ వైపు నడవబోయాడు కిరీటి. నువ్వు కూర్చో, కాఫీ తాగుదు గాని, కొట్టి కొట్టి అదే వెళ్ళిపోతుందిలే. చేతులు పైకెత్తి పక్కకి చాపి కూచిపూడి ముద్రలు చూపిస్తూ అంది కిరీటితో కావేరి. ఏది గాలా? కనుబొమ్మలు ముడిచి అంటూనే డోర్ వైపు నడిచాడతను. అవును గాలి, వద్దు తీయకు అంటూ పిచ్చి పట్టిన దానిలా కిరీటిని వెనక నుంచి పక్కకి లాగి తను డోర్ లాక్ తీసి కొద్దిగా తెరిచి తల మాత్రం కనిపించేలా బయటికి పెట్టింది. కావేరి చేసిన పనికి కిరీటి పక్కకి తూలడం, అతని చేతిలోని జ్యూస్ కార్టన్ ఎగురుతూ గోడ మీద మోడర్న్ ఆర్ట్ లెవెల్లో పిచికారీ కొట్టినట్టుగా చింది కింద పడి పిల్లకాలవల సోఫా కింద నుంచి టీవీ వైపుకు ప్రవహించడం గమనించనే లేదు కావేరి.
కిరీటి తేరుకునేలోగా కావేరి అతనికి అడ్డుగా నిలబడి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా అసహనంగా నిలబడి ఉన్న అర్ణవ్ని చూడగానే కావేరి పై ప్రాణాలు పైనే పోయాయి. ఎందుకొచ్చావు? పెదవులు కదలకుండా పళ్ల మధ్య నుంచి అడుగుతుంటే పాము బుసకొట్టినట్టుగా శబ్దం వచ్చింది తప్ప మాట రాలేదు. అర్ణవ్కి అర్థం కాక కళ్ళు చిట్లించాడు. వాట్ అడిగాడు. ష్ అంది. ఆమెని కానీ ఏమైనా కుట్టిందేమోనని నకసిక పర్యంతం గమనించాడు. మనిషి చూడడానికి బాగానే ఉంది కానీ ప్రవర్తన మాత్రం అదొక రకంగా, అంటే వసంత కోకిల సినిమాలో తనకి ఎంతో ఇష్టమైన హీరోయిన్ శ్రీదేవిలాగా అనిపించి వింతగా చూశాడు. ఏం జరిగింది అడిగాడు. ఈ లోపుగా లోపల నుంచి కిరీటి ఎవరు డార్లింగ్ అన్నాడు. లోపల మగవాడి గొంతు, కావేరి వింత ప్రవర్తన అతనిలోని పోలీస్ మైండ్ని అలర్ట్ చేశాయి. ఖచ్చితంగా కావేరి ట్రబుల్లో ఉందన్న నిశ్చయానికి వచ్చి ఆమెకి తేరుకునే అవకాశం కూడా ఇవ్వకుండా బలంగా డోర్ని వెనక్కి తోశాడు. అది ఊహించని కావేరి కెవ్వుమని అరుస్తూ వెనక్కి తూలి అక్కడే ఉన్న స్టూల్ మీద డెకరేటివ్ పీస్ మీద పడింది. అది కంచు విగ్రహం కావడంతో కంగుమంటూ శబ్దం చేస్తూ కింద పడి అర్ణవ్ కాళ్ళకి అడ్డొచ్చింది. అతను అది ఊహించకపోవడంతో కాలు మెలికపడి తూలి కావేరి మీద పడ్డాడు. ఇద్దరూ కలిపి కింద పడ్డారు. అప్రయత్నంగానే అర్ణవ్ కావేరి తల కింద తన చేతిని ఉంచాడు దెబ్బ తగలకుండా. ముందు కావేరి ఆమె మీద అర్ణవ్ పడడం, ఆమె మీద ప్రెషర్ పడకుండా ఉండడం కోసం అర్ణవ్ పక్కకి దొల్లుతూనే ఆమెని తన మీదకి లాక్కోవడం జరిగిపోయాయి. జరుగుతున్న దాన్ని కిరీటి కళ్ళప్పగించి చూడడం తప్పించి ఏమీ చేయలేకపోయాడు. అర్ణవ్ కావేరిని కలుస్తానని ఆ రోజు అన్నాడని తెలుసు, కానీ ఇలా అని ఊహించలేదు కిరీటి. ఎవరో ఒంటరిగా ఉన్న ఆడపిల్లని ఏడిపిస్తున్నాడని అనుకున్నాడు, కానీ కిరీటి ఆ టైంలో అక్కడికి వస్తాడని అస్సలు ఊహించలేదు అర్ణవ్. కిరీటి కార్ని ఇంటి ముందు పార్క్ చేయకపోవడం వల్ల వచ్చిన కన్ఫ్యూజన్ అది. క్షణాల్లో తేరుకున్నాడు కిరీటి. నువ్వు చెప్పిన గాలి ఇదేనా అడిగాడు సీరియస్గా. వాట్? మీ ఇంట్లో నీ కుక్కర్తికే పిచ్చనుకున్నాను, మీ నాన్నకి కూడా పిచ్చేనా? తన మీద వాలిపోయి బిత్తరపోయి కిరీటి వైపు చూస్తున్న కావేరితో అన్నాడు అర్ణవ్. నాన్న! అర్ణవ్ మాటలకి షాక్ తిన్నట్టుగా అతని వైపు చూసింది కావేరి. అక్కడ నిలబడి కనీసం కింద పడిన వాళ్ళని లేపాలని కూడా తెలియలేదంటే ఏ అల్జిమర్స్ లాంటిదో వచ్చినా పెద్ద వయసు వ్యక్తి అయి ఉంటాడు. ఆ వయసు వాడు ఖచ్చితంగా నాన్నే ఉంటాడని ఊహించాను సీరియస్గా అన్నాడు అర్ణవ్ కావేరి మెత్తని శరీరాన్ని ఎంజాయ్ చేస్తూ. అతని చేతులు ఆమె నడుమును బిగించి పట్టుకోవడం కావేరి గమనించలేదు గాని కిరీటి గమనించాడు. ఏయ్ మిస్టర్ గాలి, ముందు మా అమ్మాయిని వదిలి లేచి నిలబడు అర్ణవ్ని గద్దించాడు. ముందు మీ అమ్మాయిని తన బరువును నా మీద నుంచి తీయమనండి, లేస్తా తాపీగా కావేరి కళ్ళలోకి చూస్తూ అన్నాడు అర్ణవ్. కావేరి అతని మెస్మరైజింగ్ లుక్స్కి ఫ్లాట్ అయిపోయినట్టుగా కన్నార్పకుండా అతని కళ్ళలోకే చూస్తోంది. కావేరి పిలిచాడు కిరీటి. ఆమెలో చలనం లేదు. ఏయ్ కావేరి ఈసారి కొంచెం గట్టిగా పిలవడంతో ఆ అంటూ కిరీటి వైపు తిరిగింది కావేరి. భుజాల దాకా ఫ్రీగా వదిలేసిన ఆమె జుట్టు ముందుకి పడడంతో మొహం కవర్ అయిపోయింది. ఆమె రెండు చేతులు అర్ణవ్ వెన్ను కింద చిక్కుకోవడంతో జుట్టుని వెనక్కి తోసుకోలేక పామేరియన్ కుక్కపిల్లల జుట్టు మధ్య నుంచి చూసింది కిరీటిని. అర్ణవ్ అప్రయత్నంగానే తన చూపుడు వేలితో ఆమె జుట్టుని వెనక్కి తోసి చెవి వెనక్కి దోపాడు. కిరీటి తన చేతిని ముందుకు చాచడంతో అర్థం కానట్టుగా చూసింది కావేరి. కళ్లతోనే అర్ణవ్ ముందు నుంచి లేవమన్నట్టుగా సైగ చేశాడు కిరీటి. అప్పుడు గమనించింది తామిద్దరూ ఏ పరిస్థితిలో ఉన్నారో. ఆ అంటూ అరుస్తూనే లేవడానికి ట్రై చేసింది. చేతులు ఫ్రీగా లేకపోవడంతో నీళ్లల్లో ఈత కొట్టేవాళ్ల మాదిరి అర్ణవ్ మీద కదలడం మొదలుపెట్టింది. ఆమె ఏం చేస్తుందో అర్థం కాక కిరీటి తెల్లబోయి నిటారుగా లేచి నిలబడ్డాడు. కావేరి చేస్తున్న పని చూడగానే కిరీటి మొహం తరిగిన కందగడ్డలా ఎర్రగా అయిపోయింది. ఇబ్బందిగా చూపు తిప్పుకున్నాడు. కావేరి స్టాప్ it ఈసారి గట్టిగా ఆమెని గద్దించాడు అర్ణవ్. అర్ణవ్ మొహం ఎంబరాసింగ్గా పెడుతూనే ఆమె నడుము మీద నుంచి తన చేతులని తీసి ఆమె భుజాలు పట్టుకున్నాడు. ఆమెని కదలకుండా పట్టుకోవాలని అతని ఉద్దేశం. ఇదేమీ తెలియని కావేరి ఎంత త్వరగా అర్ణవ్ నుంచి దూరం జరుగుదామా అని గట్టు మీద చేపపిల్లలా తెగ కొట్టుకుంటోంది. స్టాప్! ఆమె వీపు మీద తన చేతులను ఆనించి తన కేసి గట్టిగా అదుముకుంటూ గట్టిగా అరిచాడు అర్ణవ్. కావేరి కదలడం ఆపేసింది. అర్ణవ్ ఆమెతో సహా దొర్లి తన బరువును ఆమె మీద వేయకుండా పుషప్ తీస్తున్న పొజిషన్ తీసుకుని 2 నిమిషాలు బలంగా ఊపిరి పీల్చి వదిలి అప్పుడు లేచి నిలబడడంతో తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు కిరీటి. కిరీటి ఆమెకి తన చేతిని అందించాడు. అది అందుకుని మెల్లగా లేచి నిలబడింది కావేరి. ఇంతకీ ఈ గాలి ఎవరు కావేరి? అనుమానంగా అర్ణవ్ని చూస్తూ ఏమీ తెలియనట్టుగా అడిగాడు కిరీటి. అప్పటికి తను ఇరుక్కున్న సిచ్యుయేషన్ మొత్తం కళ్ల ముందు కెలిడియోస్కోప్లో లాగా రంగురంగుల్లో కనిపించింది కావేరికి. మీ నాన్నగారా? తనకేమీ తెలియనట్టుగా అడిగాడు అర్ణవ్. ఇద్దరినీ చూసి గుటకలు మింగింది కావేరి. ఓయ్ మిస్టర్, ఇందాక నుంచి చూస్తున్నాను, నాన్న అంటున్నావేంటి? ఒకసారంటే అన్న అనబోయి నాన్న అన్నావేమోనని సరిపెట్టుకున్నాను. ఎంత నేను పెద్దవాడినైనా మరీ అంత వయసున్నవాడిలా కనిపిస్తున్నానా?
కోపంగా అడిగాడు అర్ణవ్ని కిరీటి. మరీ అంత పొసెసివ్గా ఉంటే అలానే అనుకున్నాను. ఈ రోజుల్లో జుట్టుకి రంగు, ఒక బొటాక్ ఇంజెక్షన్, లిపోసెక్షన్ వచ్చాక వయసు చెప్పడం చాలా కష్టంగా ఉంది, తల చిన్నగా ఆడిస్తూ అన్నాడు Arnav. You are talking nonsense, అసలు ఎవరు నువ్వు నిలదీశాడు కిరీటి. ముందు మీరు కావేరికి ఏమవుతారో చెప్తే నేను మాట్లాడాలి అన్నాడు సీరియస్గా అర్ణవ్. కావేరి అప్పుడు స్పృహలోకి వచ్చింది. ఒకరివైపు ఒకరు కసిగా చూసుకుంటున్న ఇద్దరు బాక్సర్ల మధ్యలోకి ఎంటర్ అయిన రిఫరీల్లా నిలబడింది వాళ్ళ మధ్య. ఇతను మా బావ, అంటే అక్కయ్యకి కాబోయే భర్త కిరీటి అని అర్ణవ్కి పరిచయం చేసి కిరీటి వైపు తిరిగింది. ఇతను ఏమని పరిచయం చేయబోతోంది కావేరి అర్ణవ్ గురించి కిరీటికి తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి.